సో హీరో నాకెందుకో ట్రైలర్ చూసాక హీరోని కూడా ఫ్రెండ్స్ మోసం చేస్తారేమో అనిపించింది.
చె
చేస్తారా?
అది మూవీ చూస్తే తెలుస్తది.
<chuckles>
మోసం ఎవరు ఎవరు చేశారు?
<laughs> అవునా?
ఎందుకు చేయాల్సొచ్చింది?
ఎవరు ఎవరిని చేశారు అనంటే హీరోనే ఫ్రెండ్స్‌ని మోసం చేస్తాడా ఏంటి?
చివరికి ఎవరు మోసపోయారు? ఆ! అది <laughs> లేదు మేడం.
చిన్నగా లాగేస్తున్నారు మీరు చిన్న చిన్నగా చైన్ పట్టుకొని.
నేను ఆహ్, అదే చెప్తున్నాను నేను. ఒకరి స్వార్థం కోసం ఎదుటి వాళ్ళని ఎలా యూజ్ చేసుకుంటున్నారనేది ఈ movie.
<clears throat> Okay.
So, every character is bounding with emotional అనమాట.
ఓకే. అంటే ఇది ఇప్పటి జనరేషన్‌ని బేస్ చేసుకొని తీసారా? అంతకుముందు ఆహ్, నార్మల్‌గా స్టోరీ లాగే తీసారా?
లేదు. ఇలాంటి కథ అయితే ఇప్పటివరకు రాలేదండి. హ్మ్.
ఓకే.
ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇదే డైలాగ్ చెప్తారు. నేను అదే చెప్తున్నానని కాదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కంటెంట్ తోటే మూవీస్ నడుస్తున్నాయి.
అవును.
సో, this
అది చిన్న మూవీయా? పెద్ద మూవీయా అని చూడట్లేదు.
హ్మ్.
it doesn't matter.
content చూస్తున్నారు.
అంతే కంటెంట్
హ్మ్.
కంటెంటే హీరో.
ఇంపార్టెంట్.
అవును.
ఇక అలాంటప్పుడు ఇక పెద్ద మూవీస్ అన్నీ సక్సెస్ అవ్వాలిగా.
అవును.
అది.
హ్మ్.
సో, ఇక్కడ ఏంటంటే లవ్, ఫ్రెండ్‌షిప్, ఎమోషన్ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, ఏ ఇవి దాని వేరియేషన్స్ ఏంటి? పారామీటర్స్ ఏంటి? అది ఎంతవరకు ఉంటుంది? అసలు ఎందుకు చేస్తున్నారు వీళ్ళు ఇదంతా అన్నది ట్విస్ట్ ఉంటుందన్నమాట.
ఓకే.
అది last half an hour enjoy చేయాల్సిందే ఈ మూవీలో అయితే.
ఓకే.
ఫస్ట్ నుంచి మా డైరెక్టర్ గారు
హ్మ్. ఎంత బడ్జెట్ ఎంతయింది మూవీకి?
అది ప్రొడ్యూసర్‌కి తెలుస్తది. మాకెలా తెలుస్తది చెప్పండి.
అంటే తెలుస్తది బడ్జెట్
లేదండి. అట్లేం
కానీ బానే
తక్కువే
తెలుస్తది.
అయిందండి. ఖర్చు బానే అయింది.
తక్కువలే అయ్యుండొచ్చు.
బాగానే అయింది.
తక్కువ కాదు.
ఆ, లో బడ్జెట్ మూవీ కానీ
లొకేష్
అంటే కొత్త వాళ్ళతో పెట్టి తీసారు గదా! సో, ఒకవేళ హిట్ అవ్వకపోతే ఎలా? లాసొస్తే ఎలా అని అనిపించలేదా?
మేము అదే చెప్తున్నాం.
లేదు మేడం. మా కంటెంట్ మీద నమ్మకం ఉంది మాకు.
హ్మ్.
హిట్.
సో, కంపల్సరీగా ప్రేక్షకులు ఆదరిస్తారని అనుకుంటున్నాము.
హ్మ్.
సో, తప్పకుండా ఎళ్తది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి ఎళ్లి సినిమా చూస్తే మౌత్ టాక్‌తో స్ప్రెడ్ అవుతదని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
నా పర్సనల్‌గా.
అవునా? ఓకే.
హ్మ్.
ఆహ్, డైరెక్టర్ గూడా కొత్త వాళ్ళేనా?
ఆ!
ఆ, కొత్త.
డైరెక్టర్ గూడా కొత్తవారే.
అందరూ కొత్త వాళ్ళే మేడం.
కానీ చాలా బాగా తీసుకెళ్లారండి. ప్రతి ఒక్కరిని గూడా.
అవునా?
ఆహ్, అంటే ఇప్పుడేదైనా ఆహ్, సడెన్‌గా సెట్‌లో ఏమైనా సీన్ మారి ఏమైనా డైలాగ్ చేంజ్ చేయాలనుకోండి, అక్కడికక్కడే కూర్చొని ఒక టెన్ మినిట్స్‌లో అక్కడే రాసేసి, అక్కడే ఇంప్రూవైజ్ చేసి చేపిస్తారు.
హ్మ్. ఓకే.
క్యారెక్టర్‌కి
ఓకే.
క్యారెక్టర్స్ ఇలా.
కన్వీనియంట్‌గా రాస్తారు.
చాలా బాగా చేస్తారండి అతను గూడా.
అవునా?
<chuckles>
ఆ! ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది మూవీలో మీకు?
ఆ!
ఫస్ట్ వచ్చేసి నాకు స్టోరీ నరేట్ చేసేటప్పుడే డైరెక్టర్ గారు చిన్న చిన్న టాయ్స్‌ని పెట్టి నాకు స్టోరీ నరేట్ చేశారు.
హ్మ్. ఓకే.
హ్మ్.
ఇప్పటివరకు ఏ డైరెక్టర్ అలా చేయలేదు.
<chuckles>
ఈయనేదో బాగా చెప్తున్నాడు టాయ్స్‌ని పెట్టి స్టోరీ అని నేను అనుకున్నా.
<chuckles>
నరేషన్ బాగా చేస్తున్నాడు డైరెక్టర్ దేవరాజ్ గారు.
ఆ! ఓకే.
నరేషన్ చాలా బాగుంది. కథ కూడా కొత్తగా ఉంది అన్నట్టు అందరం కొలాబరేట్ అయ్యి చేయడం జరిగింది.
హ్మ్. ఓకే.
ఇక స్క్రిప్ట్ వచ్చేసి మీరు ఇందాక అన్నారు కదా! చిన్న సినిమా పెద్ద సినిమా అనే విషయానికి వస్తే ప్రతి ప్రొడ్యూసర్ కూడా ప్యాషన్ తోటే మూవీస్ తీస్తారు.
హ్మ్. అవును.
బిజినెస్ సెకండరీ, బట్ ప్యాషన్తో తీస్తున్నప్పుడు కంటెంట్ కూడా జనాలకు రీచ్ అవ్వాలి కాబట్టి కొంచెం కొత్తగా మూవీ అయితే చేసాం.
హ్మ్. హ్మ్.
మొత్తం ఒకే లొకేషన్లో కథను మొత్తం తీసుకుపోవడం అనేది is a challenging.
అవును.
యెస్.
అది మా డైరెక్టర్ అనేది గ్రేట్ అసలు అలా అలా కథ రాసుకోవడం అనేది.
అవును.
ఓకే.
నైంటీ పర్సెంట్ నీకు లొకేషన్ అవుట్‌డోర్‌లోనే
అవుట్‌డోరే ఉంది.
హ్మ్.
కథ మొత్తం తీసుకుపోవడం జరుగుతుంది.
ఒకవేళ ఈ మూవీ ఆహ్, సక్సెస్ అవ్వకపోతే ఏంటి అని ఆలోచించలేదా?
హ్మ్. నెక్స్ట్ మూవీ చేస్తాం.
నెక్స్ట్ మూవీ చేస్తారా?
ఇప్పుడు సక్సెస్ అవుతాను, ఫెయిల్ అవుతాను అనుకుంటే అందరికీ తెలిసిపోతుంది.
హ్మ్.
ఆ! నేను పలానా డేట్‌లో పలానా రోజు నేను సక్సెస్ అవుతానని తెలిసిపోతది. అలా మనం అది అంటారు కదా!
ఓకే.
ఇగ కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని కష్టపడ్డాం.
హ్మ్. హ్మ్.
ఫలితం దేవుడిస్తాడు అంతే. ఏం లేదు.
ఓకే.
ఇది కాకపోతే నెక్స్ట్ మూవీలో
హ్మ్.
హ్మ్.
అంతే.
మీ మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది మూవీలో?
బట్ స్టెప్పింగ్ స్టోన్ అనమాట. ఆ! చెప్పండి. నా ఎక్స్‌పీరియన్స్ వచ్చేసి మూవీలో నాకు నా క్యారెక్టర్ నాకు నాకెక్కువ నెగెటివ్ రోల్స్ అంటే చాలా ఇష్టం నాకు.
ఓకే.
ఎందుకంటే జనాలకి ఎక్కువ రీచ్ అయ్యేది పాజిటివ్ ఆర్ నెగెటివ్.
హ్మ్.
అలానే నెగెటివ్ రోల్‌లో నేను ఎక్కువ నెగెటివ్ రీచ్ అవుతది.
నెగెటివ్ ఎక్కువ రీచ్ అవుతదనిపిస్తది. అవును. <chuckles>
సో, డైరెక్టర్ గారు డైరెక్టర్ టూ క్యారెక్టర్స్ చెప్పారు. ఈ క్యారెక్టర్స్‌లో నీకు ఏది కావాలని అన్నారు. నాకు నెగెటివ్ కావాలని నేను చూజ్ చేసుకున్నా. ఓకే.
అవునా?
డన్ అని.
అంటే ఇది ఇది చెయ్యాలి అని చెప్పలేదు.
లడ్ లడ్
మీకు ఆప్షన్స్ ఇచ్చారు.
ఆప్షన్ ఇచ్చారు.
ఆ!
Because of you had experience Anand, you can mould.
చాలా rare. Okay.
నువ్వు దేంట్లోనైనా మోల్డ్ అవుతావు.
హ్మ్.
Positive or negative. నువ్వు ఏది చేస్తావు అంటే నాకు ఈ నెగెటివ్ రోల్ నాకు బాగా నచ్చిందండి నేను చేస్తానంటే ఆడిషన్ తీసుకున్నారు మళ్ళీ.
హ్మ్.
ఓకే.
అందరికీ ఆడిషన్స్ తీసుకున్నారు.
హ్మ్.
ఎవరికి తెలిసిన వాడు ఫ్రెండ్ అని లేదు.
అవును.
అందరికీ ఆడిషన్స్ తీసుకున్నారు.
ఇది నిజంగా ప్రతి ఒక్కరిని ఆడిషన్‌లో నుంచి సెలెక్ట్ చేసిందేనండి.
ఓకే. అవునా?
అంటే ఇండస్ట్రీలో ఎలా ఉంటదంటే ఎన్ని ఆడిషన్‌లకు తిరిగినా
<clears throat>
హ్మ్.
చెప్తాం, చేస్తాం, ఆహ్, చేద్దాం బ్రదర్ అది ఇది అని అంటా ఉంటారు కదా!
హ్మ్.
సో, <clears throat> ఇగ ఇలా తిరిగి, తిరిగి, తిరిగి బాగా అలసిపోయేవాళ్ళం.
ఓకే.
ఏంట్రా బాబు! ఇన్ని ఆడిషన్‌లకు తిరిగినా కూడా ఆహ్, అసలు మనకు యాక్టింగ్ వస్తుందా?
ఎవరు ఏం చెప్పట్లేదు.
వస్తలేదా?
ప్రెజెంట్ అయితే ఇండస్ట్రీలో మాక్సిమం ఫ్రెండ్స్ సర్కిల్‌లోనే తీసుకుంటున్నారండి.
అనేది ఉంది. హ్మ్.
హ్మ్.
ఆడిషన్ కంటే ఎక్కువ నీ నువ్వు నాకు తెలుసు.
హ్మ్.
కాబట్టి ఆ! చలో చేసేసేయరా వచ్చు కదా నీకు.
యాక్టింగ్ వచ్చినా రాకపోయినా తీసుకుంటున్నారా?
చాలా మందికి అలానే అవుతుంది కదా!
హ్మ్.
ఓకే. హ్మ్. అంటే మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది? ఈ మూవీలో నెగెటివ్ రోల్ గదా!
అవును.
ఆహ్, ఎలా అనిపించింది మీకు?
ఆ! బావుంటదండి. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి అన్నతో అన్న స్టోరీ మీద కూర్చున్నప్పటి నుంచే <chuckles> ఆ!
బావుంటదా? లేదా? అనేది మేము చూసినాక చెప్తాము.
మీరు
<chuckles> మీ
హుహు.
చూసాక ఇరవై ఎనిమిదికి జూసి థియేటర్‌లో చూసాక చెప్పండి.
ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది? ఆ!
ఎందుకంటే స్టోరీ అన్న స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను అన్నతో పాటే జర్నీ చేశానన్నమాట.
హ్మ్.
అప్పుడు అన్న, అన్న అన్నాడు నాకు, "తమ్ముడు నీకిట్లా ఒక క్యారెక్టర్ ఉందిరా విలన్‌గా చేస్తావా?" అంటే "ఆ! పర్లేదన్న చేస్తా" అంటే, "విలన్‌గా చెయ్యి మళ్ళీ నువ్వు నాతో ట్రావెల్ అవ్వాలి కాబట్టి అసిస్టెంట్ డైరెక్టర్ కూడా ఉంది.
హ్మ్.
చెయ్యు, నేర్చుకో, నీకు ఫర్దర్‌గా యూజ్ అవుతదిరా" అనంటే ఆ!
హ్మ్.
స ఆలోచించకుండా చెప్పేసినా ఇగ అన్న సరే అన్న నేను నీతో ఉంటే చాలు సినిమాకి వర్క్ చేస్తే చాలు నేను చేసేస్తా అని చెప్పి చేసేసినా.
ఓకే. ఓకే. మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉందండి? ఇందులో మీ రోల్ ఏంటి?
నా రోల్ డైరెక్టర్ రోలండి.
వాళ్ళిద్దరిది నెగెటివ్ రోల్ అని చెప్పారు.
<chuckles>
ఇ డైరెక్టర్ రోలా?
ఆ!
అంటే మూవీలోనే Director role.
డైరెక్టర్ రోలండి. హ్మ్.
ఓకే. ఏం చేస్తాడు డైరెక్టరు?
సో <chuckles> డైరెక్టర్ అంటే మీరు అది థియేటర్‌లో చూడాలి.
<chuckles> ఆ!
సో, ఏంటంటే వీళ్ళందరిని నేను హ్మ్.
హ్మ్.
చెప్పొచ్చో లేదో మా డైరెక్టర్ గారు తిడతారు నన్ను.
<laughs>
సో, ఇది వద్దులెండి.
లే అంతే. మా మా
ఆహ్, అంటే
హ్మ్.
జీవితాలతోటి ఆడుకుంటాడు అంతే. మా జీవితాలతోటి ఆడుకుంటాడు.
<laughs>
అది చెప్పు.
అవునా?
<laughs>
ఆ!
హీరోతోని ఆడుకోరా?
అంతే.
ఆ! ఆయనతో ఆయనతో మేము ఆడుకుంటాం.
ప్రతి ప్రతి
అవునా?
ఈయన మాతో ఆడుకుంటే మేము ఆయనతో ఆడుకుంటాం.
ప్రతి ఒక్కరితో ఆడుకుంటాను.
ఎందుకనేది ఆ!
ఓకే.
నాతో ఇంకోరు ఆడుకుంటారు. అది వేరే ఇంగ.
అది.
ఎవరు?
అది అది సినిమా అది ట్విస్ట్ అండి సినిమాలో.
అది సినిమా చూస్తే తెలుస్తది మీకు.
అది మెయిన్ పాయింట్ సినిమాకి.
అవునా? ఓహో!
సో, మీరది చూడాల్సిందే.
ఓకే. చూస్తాను.
ఎందుకంటే మీరు చాలా ఎంటర్‌టైన్ ఫీల్ అవుతారండి సినిమా.
అవునా? ఏమో మిమ్మల్ని ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేస్తుంటేనే చాలా ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఫీల్ అవుతున్నాను.
ఫ్యామిలీతో కలిసి చూడాల్సిన సినిమా అది.
ఇంకా సినిమా
<laughs>
బోర్ అయితే ఉండదు.
అదే సినిమాలో చూడాలని ఉంది మిమ్మల్ని.
ఆ!
బోర్ అయితే ఉండదు.
తప్పకుండా చూస్తారండి ట్వంటీ ఎయిత్‌కి.
ఆ! హ్మ్.
మీరు చూడాలి బుక్ my షోలో మీరెళ్లి ఇంట్రెస్టెడ్ అని కూడా కొట్టండి.
హ్మ్.
సపోర్ట్ చేయండి మాకు.
ఓకే.
ఆహ్, మా సినిమాని కొంచెం ఇంకా మీ చేతుల్లో ఉంది. మీరు ముందుకు తీసుకెళ్ళాలి.
<chuckles> తప్పకుండా
ఈ సుధీర్ క్యారెక్టర్
<chuckles>
వెళ్తుంది.
పేరేంటి?
మా సినిమా అని కాదు. మన సినిమా ఇది.
మధు.
ఆ! ఓకే.
ఇందులో సుధీర్ అని ఒక యాక్టర్.
మనందరి సినిమా.
ఆ!
హ్మ్.
అతను కూడా కొత్త యాక్టరే.
అవునా?
అతని క్యారెక్టర్ పేరు వచ్చేసి మధు. అతను బాగా కామెడీ చేశాడు ఈ మూవీలో.
ఓకే. అవునా?
హ్మ్.
డెఫినెట్‌లీ ఎంజాయ్ చేస్తారు ఇది చూసినప్పుడు.
అదే ట్రైలర్‌లో కామెడీ సీన్స్ కూడా కనిపించాయి.
ఆ!
హ్మ్.
ఆ!
హ్మ్.
ఆ! బాగా అనిపించింది నాకు కూడా.
అదే.
<chuckles>
మీరు మీరింత ఫాస్ట్‌గా కనిపిస్తున్నారుగా నెగెటివ్ రోల్‌లో ఒక డైలాగ్ చెప్తారా?
నెగెటివ్ రోల్‌లో చెప్పమంటారా?
ఆ! మీరు ఆలోచిస్తుంటేనే నాకు భయమైతుంది.
<laughs>
<laughs>
డైలాగ్ చాలా, ఎందుకంటే చాలా డైలాగులు ఉన్నాయి. అన్నీ నాకు నచ్చిన డైలాగులే.
అవునా?
అది ఏది చెప్పాలనేసి.
ఓకే. రెండు, మూడు చెప్పండి.
యాహ్! డెఫినెట్‌లీ చెప్తాను. నేను లేకపోతే నువ్వు ఏ క్యారెక్టర్ నువ్వు చేయలేవు. నువ్వు చెప్పాలంటే నువ్వు ఒక డమ్మీ పీస్. ఆ! అయినా నేను కాబట్టి నీకు ఈ క్యారెక్టర్ ఇచ్చాను. ఇంకొకడైతే ఎవడు నీకు ఈ క్యారెక్టర్ ఇవ్వలేడు. ఏం చేసుకుంటావో చేసుకోపో.
ఓకే. అది డైరెక్టర్ చెప్తా చెప్తారనుకుంటా.
చెప్తాడు.
ఆ!
ఇందులో నా క్యారెక్టర్ వచ్చేసి యాక్టర్ అనమాట. నేను ఒక యాక్టర్ క్యారెక్టర్ అనమాట.
ఓకే. మీరే ఛాన్స్‌లిస్తారా అయితే?
లేదు, అది మూవీ చూస్తే తెలుస్తది. నాకు ఒకరు ఇచ్చారా, నేను ఒకరు ఇస్తున్నా.
<laughs>
<laughs> నేను డైలాగ్ చెప్పమన్నా కానీ మీరు స్క్రిప్ట్ అడిగేస్తున్నారు మీరు.
కాదండి. మీరు చిన్న చిన్నగా స్టోరీని లాగేస్తున్నారు.
<laughs>
<chuckles>
మీరు ఎంత చేసినా మేము దొరకమండి. ఈయన దొరుకుతాడు, నేను దొరక.
<laughs> మస్తు చెప్తాడు ముచ్చట.
అయితే మిమ్మల్నే పట్టుకోవాలి దొరకడానికి.
<chuckles>
మీ మీదేమైనా డైలాగ్ ఉందా?
ఆ! ఉందండి.
అంటే ఎలా మోసం చేస్తారు వీళ్ళని ఒకసారి డైలాగ్ రూపంలో చెప్తారా?
<chuckles> ఆ!
<chuckles>
ఎలా మోసం చేస్తామనేది చెప్పలేంలెండి గానీ, ఒక చిన్న డైలాగ్ చెప్తాను.
ఆ! ఓకే.
నవ్వాలి, నవ్వించాలి. ఏడవాలి, ఏడిపించాలి. చివరికి ఆ పాత్ర గురించి సచ్చి మళ్ళీ పుట్టాలి అన్నారు. ఆ రోజు ఆయన అలా ఎందుకన్నాడో నాకు అర్థం కాలేదు గానీ, ఈరోజు మీ అందరిని చూస్తుంటే నాకు అర్థమైందేంటంటే ఇంతవరకే చెప్తానండి. ఇంకా అది చెప్తే ఇంకా అది వేరే అయిపోతది.
మిగతా సినిమాలో చూడండి.
<laughs>
<laughs>
ఏమో అసలు
అంటే
అది చెప్తే ఇంకో విధంగా ఉంటదది.
వీళ్ళు మీ ఆహ్, డైరెక్టర్ మిమ్మల్ని మోసం చేస్తారని విన్నాం. హీరోయిన్ హీరోని మోసం చేస్తది. ఫ్రెండ్స్ మోసం అంత మోసమే కనిపిస్తుంది అయితే.
అదే ఒకరికొకరు మోసం. మోసం కాదు, స్వార్థం.
ఆ! స్వార్థం. ఓకే.
స్వార్థం ఇది. జ అది ఇగ చెప్తున్నాను కదండీ!
స్వార్థం వల్లే మోసం చేస్తారింకా.
ఇప్పుడు నాకొకటి కావాలి. నేనొక పని చేయాలనుకుంటున్నాను.
హ్మ్.
అది నేను రీచ్ అవ్వాలంటే ఏం చేయాలి?
హ్మ్.
పక్కనున్న ఎలిమెంట్స్‌ని గాని, పర్సన్స్‌ని గాని వాడుకోవడం జరుగుతది.
హ్మ్.
అది ఎమోషనల్‌గా వాడుకుంటే ఎలా ఉంటది?
ఓకే.
ఫిజికల్‌గా వాడుకుంటే ఎలా ఉంటది?
హ్మ్.
ఫైనాన్షియల్‌గా వాడుకుంటే ఎలా ఉంటది? అన్నవి రిలేషన్స్ అనేది ఉంటదనమాట.
అన్ని కాన్సెప్ట్‌లు ఉన్నాయి మూవీలో అయితే. ఓకే.
సో, ఆ డ్రామా అలా రాసుకోవడం డైరెక్టర్ గారికి జరిగింది.
హ్మ్.
<chuckles>
ఓకే. <chuckles>